హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే, పొద్దున్నే ఎటువంటి హడావిడి లేకుండా ఈజీగా ఈజీ డైజెషన్ అయ్యేటట్టు అటువంటి రెసిపీ ఏదైనా చేసుకోవాలి అంటే హెల్తీగా, అలాగే పిల్లలు కూడా తిని రోజంతా వాళ్ళకి హుషారుగా ఉండేటట్టు ఉండాలి అనుకునేటప్పుడు ఇటువంటి రెసిపీస్ అయితే తయారు చేసి పెట్టారంటే చాలా హెల్తీగా ఉంటుంది, పిల్లలకు కూడా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది, మంచిది కూడా. సో అందుకని చెప్పి ఈ రెసిపీ అయితే రెడీ చేసి పెట్టాను ఈరోజు. ఇది ఎలా చేయాలో ఏమిటో ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అయితే ఏమిటి అంటే, ఇది సాధ్యమైనంత వరకు రైస్తో చేస్తారు. రైస్ అవాయిడ్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. మెయిన్లీ ఏంటంటే ఇది షుగర్ పేషెంట్లకి బాగా యూజ్ అవుతుంది. అలానే ఈ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా ఇది అయితే బాగా యూజ్ అవుతుంది రెసిపీ అయితే. ఇది ఎలా చేయాలో ఏమిటో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా దీంతో అయితే బెస్ట్ కాంబినేషన్ పొటాటో ఫ్రై. ఇగోండి, అది దానికోసం ముందైతే ఇగోండి ఇలా ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే 1.5 కప్పు బన్సీ రవ్వ అనమాట ఇది. అయితే ముందు ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకుని ఫస్ట్ అయితే పెసరపప్పు ఫ్రై చేసుకుందాం. పెసరపప్పు ఫ్రై చేసుకుని బన్సీ రవ్వ అయితే ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకున్న బన్సీ రవ్వ ఇది. ఇప్పుడు ఈ బన్సీ రవ్వ కూడా ఇందులో వేసేద్దాం. ఒక్కసారి వేసుకొని తిప్పుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఇది డ్రై రోస్ట్ అయితే చేసేసుకున్నాం కాబట్టి. ఒక్కసారి తిప్పుకొని ఇప్పుడు ఇందులో వాటర్ ఇదే కప్పుతో 4 కప్పులు వాటర్ అయితే పడుతుంది. 4 కప్పులు వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకోవడం కుక్కరు, అంతే సరిపోతుంది. ఈ 4 కప్పుల వాటర్తో మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ కానీ 3 విజిల్స్ కానీ, మీరు మామూలుగా రైస్కి ఎన్ని విజిల్స్ పెడతారో అన్ని విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇది 2 విజిల్స్ వచ్చిందంటే ఇంకా ఆపేద్దాం. కుక్కర్ ప్రెషర్ మొత్తం అయితే పోయింది. ఇంకా మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా అయిపోయింది కదా. ఇది మామూలుగా అయితే కాస్త పల్చగా రావాలి. పల్చగా రావాలి అనుకుంటే మరి కొంచెం మరొక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. అయితే మా వారికి ఏంటంటే కాస్త పొడి పొడిగా ఉంటే ఇష్టం అనమాట. సో అందుకని చెప్పి ఇలాగా పొడి పొడిగా వచ్చేటట్టు గట్టిగా చేసుకున్నాను. అయితే ఇగోండి పోపుకైతే ఎండుమిర్చి మీ స్పైసెస్ తగ్గట్టు వేసుకోండి. ఓ 2 పచ్చిమిర్చి, కొంచెం మిరియాలు మీరు తినగలిగే ఘాటుకి సరిపోయినంత ఒక 4-5 మిరియాలు అయితే ఇలా క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు ఆనియన్స్. అయితే మీరు దేవుడికి పెట్టాలి అనుకునేటప్పుడు అయితే ఆనియన్స్ వేయకుండా మిగతావన్నీ వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక కళాయి పెట్టుకుని ముందు తాలింపు పెట్టుకుందాం.
కళాయి అయితే ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అంతా నెయ్యి అయితే వేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ కూడా వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడైతే జీడిపప్పు ముందు వేసి ఫ్రై చేసేద్దాం. ఓ 4-5 పలుకులు అయితే వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు ఇంకా జీడి పలుకులు అయితే ఫ్రై అయిపోయింది కదా, తీసేద్దాం. ఇంకా ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఏంటంటే ఫస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ అంతా మినప్పప్పు. ఇవి వేసుకున్నాం కదా. ఇప్పుడైతే కాస్త ఫ్రై అవనిద్దాం. ఫ్రై అవనిచ్చి ఈ ఎండుమిర్చి అయితే ఇప్పుడు వేసేద్దాం. అలాగే క్యారెట్ ముక్కలు ఇవి ఆప్షనల్ అనమాట. మనకి వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు. ఆనియన్ ఇంకా క్యారెట్ ఈ రెండు ఆప్షనల్. అయితే టేస్ట్ బాగుంటుంది కదా, పిల్లలు ఇష్టపడి తింటారని చెప్పి నేనైతే వేస్తున్నాను తప్ప. పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇప్పుడు ఇది కూడా మిరియాల పొడి కూడా వేసేసి కరివేపాకు కూడా ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. వేసుకుంటేనే దీనికి మంచి బాగా సువాసన వస్తుంది అనమాట. చూడండి బాగా వేడెక్కింది కదా ఆయిల్ అయితే, మనం వెయ్యగానే అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి హింగువ ఓ పావు టీ స్పూన్ అంతా వేసుకోవాలి. అయితే ఇది కూడా ఆప్షనల్. అయితే హింగు వేయటం వల్ల ఏమిటంటే మంచి సువాసనతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని చెప్పి ఇప్పుడు దీంతో పాటు కాస్తంత మీకు టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. దీంతో పాటు కాస్త పసుపు వేసుకుని మనం మొత్తం ఆ బన్సీ నూక ఇదంతా ఇందులో వేసేయడమే. ఇంకా చిటికెడంతా పసుపు వేయడం వల్ల ఏంటంటే మంచి కలర్ఫుల్గా కనబడుతుంది కదా. అది పసుపు కూడా తినడం చాలా మంచిది, యాంటీబయాటిక్ ఇదంతా ఉంటుంది కాబట్టి అందులోన మనకైతే పసుపు తినడం చాలా మంచిదని చెప్తారు. సో అందుకని చెప్పి నేను పసుపు సాధ్యమైనంత వరకు అన్నిట్లో వేస్తాను. అయితే ఇగోండి ఇప్పుడైతే ఆ బన్సీ నూక మొత్తం విడదీసుకొని ఇందులో వేద్దాం. ఇప్పుడు ఇంకా ఈ పెసరపప్పు బన్సీ నూక ఈ మిశ్రమాన్ని అయితే ఇందులో ఇలా వేసేసుకోవడమే ఇంకా తాలింపులో. ఇప్పుడు ఇంకా చూడండి ఎంత బాగా అయిపోయింది కదా, పొడి పొడిగా చూడండి ఇలా రాలినట్టు ఇలా వస్తే మా ఇంట్లో చాలా ఇష్టపడి తింటారనమాట. ఏ ఇది చేసినా కూడా ఇటువంటివి. అది పల్చ పల్చగా ఉన్నది అంటే తినడానికి అంతగా నచ్చరు. సో అందుకని చెప్పి నేనైతే ఇలా చేసుకున్నాను. అయితే ఇది మార్నింగ్ మార్నింగ్ ఇది ఒక్క కప్పు కనుక తిన్నారు అంటే ఆ రోజంతా చాలా దీనిగా అనిపిస్తుంది అనమాట. మనకి ఏంటంటే టమ్మీ ఫుల్, మనకి ఇంకా తినడానికి మనకి హెల్త్ ఇది అన్ని విధాలుగా చాలా బాగుంటుంది అనమాట.
మెయిన్ ఏంటంటే ఇది షుగర్ పేషెంట్లకి రైస్కి బదులు ఇది తీసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఇంకా జీడిపప్పు అయితే వేసేద్దాం. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.